Allu Arjun వివాదానికి సంబంధించి ఈ పుష్ప 2పై ఎట్టికేలకు Pawan Kalyan నోరు విప్పారు. గోరుతో పోయేది గొడ్ల వరకు తెచ్చుకున్నట్లుగా Pawan Kalyan అన్నట్టుగా విశ్వసనీయ సమాచారం అందుతుంది. నిజానికి పుష్ప 2 రిలీజ్ సందర్భంగా అర్ధరాత్రి సమయంలో Allu Arjun తన కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్ థియేటర్కి చేరుకున్నారు. ఆ సమయంలో తొక్కిసలాట్లో ఒక ఫ్యామిలీ ఇరుక్కున్న పరిస్థితి, ఒక మహిళ మృత్యువాత పడిన విషయం కూడా పలువురికి విదితమే. ఈ నేపథ్యంలో అదే సమయంలో ఆ నివాసానికి చేరుకుని వారిని పరామర్శించి వారికి ఏదైతే ఇవ్వాల్సి ఉందో ఇచ్చి ఉంటే ఎలాంటి పరిస్థితులు ఉండేవి కాదు అని డిప్యూటీ సీఎం అన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఒకవేళ బన్నీకి కుదరకపోతే బన్నీ అనే కాదు, చిత్రానికి సంబంధించి యూనిట్లో ఎవరో ఒకరు వెంటనే వెళ్ళి ఆ రకంగా స్పందించి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు అన్నట్టుగా స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే అన్నట్లుగా సమాచారం అందుతుంది. అలా కాకుండా అలా వెళ్లకుండా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మరో విధంగా మాట్లాడడం సరైన చర్య కాదు. రేవంత్ విధి విధానాలన్నీ కూడా చాలా బాగుంటాయి అని తెలంగాణ ముఖ్యమంత్రిని Pawan Kalyan వెనకేసుకొస్తూ మాట్లాడిన పరిస్థితి మాత్రము నెలకొంది. గత కొన్ని రోజులుగా పుష్ప 2కు సంబంధించి వివాదం కొనసాగుతూనే ఉంది. ఏదైతే ఒక మహిళ చనిపోయిన పరిస్థితి నెలకొంది, నాటి నుంచి కూడా ఆ విషయంపై ఒక గందరగోళ పరిస్థితి మాత్రము నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ విషయంపై Allu Arjun అరెస్ట్ చేయడము, తర్వాత కోర్టు బెయిల్ మంజూరు చేయడము, తదుపరి చాలా మంది ప్రముఖులు Allu Arjun పరామర్శించడం, అదే తరుణంలో Allu Arjun చిరంజీవికి వెళ్ళి చిరంజీవితో భేటీ అవడము, తదుపరి నాగబాబుతో Pawan Kalyan సోదరుడు నాగబాబుతో కూడా భేటీ అయిన పరిస్థితి నెలకొంది. అదే తరుణంలో Pawan Kalyan Allu Arjun కలవడం కానీ, Allu Arjun Pawan Kalyan కలవడం కానీ జరగలేని పరిస్థితి నెలకొంది. 2 రోజుల కిందట Pawan Kalyan ఒక సమావేశంలో ఒక ఎంఆర్ఓకి సంబంధించిన ఘటనలో మీడియాకు సంబంధించిన కొందరు ప్రతినిధులు కూడా Pawan Kalyan అడిగారు. అలాంటి టైంలో కూడా ఆ విషయాన్ని Pawan Kalyan పక్కన పెట్టారు, దానికి సమాధానం ఇవ్వని పరిస్థితి నెలకొంది. తాజాగా కాసేపటి కింద Pawan Kalyan ఇదే విషయంపై మాట్లాడిన పరిస్థితి కూడా ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. నిజానికి చిన్న విషయాన్ని పెద్దదిగా తీసుకున్నారు. ఒక విషయం అనుకోకుండా ఒక సమస్య అయితే ఎదురైంది. అలాంటి టైంలో ఆ కుటుంబానికి అండగా వెంటనే ఉండాల్సిన పరిస్థితి ఉంది. అలా ఉండకుండా ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిపై ఏదో ఒక ఆడియో ఫంక్షన్కి సంబంధించి Pawan Kalyan మాట్లాడడం, ముఖ్యంగా ఒక ఆడియో ఫంక్షన్లో ఈ Allu Arjun ప్రధానంగా ఏం మాట్లాడారు అంటే అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినట్లుగా ఆ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాన్ని ఉద్దేశించే రేవంత్ ఈ విధంగా రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి పవన్ ఈ Allu Arjun కక్షాదింపు చర్య చేస్తున్నారు అన్న విధానంలో అక్కడ ప్రతిపక్షమైన టీఆర్ఎస్తో పాటు పలువురు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అలాంటివేమీ కాదు, నిజానికి Allu Arjun సంబంధించి ఏదైతే ఈ గొడవ జరిగిందో, బాధితురాలు మృత్యువాత పడిందో వెంటనే వాటిపై అక్కడికి వెళ్ళి చర్య వారికి అండగా ఉంటే సరిపోయేదానికి గోరుతో పోయింది గొడ్ల వరకు తెచ్చుకున్నారంటూ డిప్యూటీ సీఎం అన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం ఈ పుష్ప 2కు సంబంధించి జరిగిన గొడవ చర్చ కొనసాగుతున్న పరిస్థితి అయితే మాత్రము కొనసాగుతుంది. తాజాగా ఇప్పటి వరకు నోరు విప్పిన డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా ఈ విధంగా మాట్లాడిన పరిస్థితి నెలకొంది. మరోపక్క గేమ్ చేంజర్ ఈవెంట్కు డిప్యూటీ సీఎంకు ఆహ్వానం అందించేందుకు దిల్ రాజు చేరుకున్నారు. మరి అక్కడికి వస్తారా? అయితే రాజమండ్రిలో కానీ విజయవాడలో కానీ ఈ ఈవెంట్ జరుగుతుందన్న చర్చ కూడా సాగుతుంది.